సూపర్ రాజా నటించిన ఇలాంటి సినిమా మీరెప్పుడూ చూసుండరు. One hour fifty minutes run టైమ్తో థియేటర్స్లో రిలీజ్ అయింది. మనలాంటి ఒక మిడిల్ క్లాస్ అతను ఇలా సినిమా తీయడం అంటే గ్రేట్ అని చెప్పుకోవాలి. అండ్ హండ్రెడ్ మినిట్స్ నాన్ స్టాప్గా అన్ని డైలాగ్స్ అతను మరియు అతని ఫ్రెండ్ కలిపి తడబడకుండా చెప్పడం, ఈ సింగిల్ టేక్ ఫిల్మ్లో ఏమైనా తేడా వస్తే మళ్ళీ మొత్తం షూట్ చేయడం, ఏ బ్యాక్గ్రౌండ్ లేకుండా రావడం అంటే ఇదే అన్నట్టు ఇలా ఒక్కరే సోలోగా ప్రమోషన్స్ చేసుకుంటూ బిగ్ స్క్రీన్ మీదకి రావడం చాలా కష్టమే. దానికి డెఫినెట్గా అప్రిషియేట్ చేయాలి మనం, మన సైడ్ నుంచి ఎంకరేజ్ చేయాలి. అందుకే ఈ మూవీ చూశాను. ఈ మూవీ చూసిన తర్వాత ఎలా అనిపించిందో జెన్యున్గా చెప్పేస్తా. సినిమా ఒక ప్రయత్నమే, క్రియేటివిటీ ఉంది అండ్ క్లియర్గా తెలుస్తుంది. యాక్టింగ్ అండ్ మంచి సినిమా తీసే కెపాబిలిటీ హీరో రాజా గారికి ఉందని. And long way to go not doubt. కానీ ఈ మూవీ మాత్రం యావరేజ్గా ఉందనిపించింది. కలమ్మ తల్లికి సినిమా నచ్చాలి అంటూ సింగిల్ టేక్ అంతా సినిమా స్టార్ట్ అయిన కాసేపటికే మొదలవుతుంది. ఇంకా అతను ప్రేమించిన హీరోయిన్, ఆమె పేరు సాయి పల్లవి సినిమాలో, తను వెళ్ళిపోతుంది అంటే నన్ను వదిలేసి వెళ్ళిపోతావా అంటూ ఎయిర్పోర్ట్కి హీరో అతని ఫ్రెండ్తో కలిసి బైక్ మీద వెళ్తూ అసలు ఆ హీరోయిన్తో లవ్ మ్యాటర్ హీరోయిన్కి ఏమైంది అంటూ అలా తన ఫ్రెండ్కి మాటలతో చెప్పుకుంటూ వెళ్ళేదే ఈ సింగిల్ టేక్ ఫిల్మ్. సో బేసిక్గా ఇదే మూవీ స్టోరీ, మొత్తం బైక్ మీదనే ఉంటుంది. టు బీ హానెస్ట్, సినిమా A run టైంలో ఎలా ఉందో, ఆడియన్స్కి ఎలా ఉండబోతుందో కూడా ఆయనకు తెలుసు. అందుకే ఎక్కడెక్కడ స్లోగా అవుతుందో కలమ్మ తల్లి చెప్తున్నట్టు ఇంకా ఆయన మాటల్లోనూ బ్యాక్గ్రౌండ్ వాయిస్లో ఇక్కడ చిత్రం స్లో అవుతుంది, ఇక్కడ పర్వాలేదు, ఇలా మన ఫీలింగ్ని తెలియజేసే ప్రయత్నం చేశారు. మేబీ ఈ మూవీ యొక్క ఫైనల్ అవుట్ఫిట్ చూశాక అతనికి కూడా అలా అనిపించి ఇలా బ్యాక్గ్రౌండ్లో డైలాగ్స్ యాడ్ చేశారేమో బెటర్గా మారుద్దామని. ఒక దగ్గర ఒక డైలాగ్ చెప్పారు, ఈ సినిమా రివ్యూస్ ఎలా వచ్చినా గానీ ఆడియన్స్ నన్ను హీరోగా యాక్సెప్ట్ చేస్తే చాలు అని అన్నారు. ఆడియన్స్ యాక్సెప్ట్ చేయలేనంత నెగిటివ్గా అయితే ఈ మూవీ లేదు. లాస్ట్లో తన తల్లిదండ్రులతో ఒక వీడియో పెట్టారు, అది చూడగానే కొంచెం మంచి ఫీల్ వచ్చింది, బాగానే కష్టపడి ఇక్కడ దాకా వచ్చారు అని. క్లైమాక్స్లో ఎయిర్పోర్ట్ దగ్గర ఒక సీన్ ఉంది. అక్కడ వర్కర్స్ అందరూ చాలా మంది ఆ వేలో వర్క్ చేసుకోవడానికి వెళ్తూ ఉంటారు. ఎంతమంది అక్కడ ఇతని యాక్టింగ్ చూస్తున్నా అసలు ఏం జరుగుతుందని చూస్తున్నా పట్టించుకోకుండా యాక్ట్ చేశారు ఇతను వీళ్ళ ఫ్రెండ్. అక్కడ కనిపించింది ఇతని యాక్టింగ్ బాగా, అతని ఫ్రెండ్ కూడా మంచి టాలెంటెడ్ యాక్టర్ లాగా ఉన్నారు. ఇంకా మిగతాదంతా హీరో వాళ్ళ ఫ్రెండ్ యాక్టింగ్ ఆ బైక్ మీదనే అలా నడుస్తుంది కొంచెం సేపు. క్లియర్గా చెప్పాలంటే ఒక సింగిల్ క్యారెక్టర్ని పెట్టి తీసే సినిమాని ఇంకొక ఫ్రెండ్ని పెట్టి టూ క్యారెక్టర్ ఫిల్మ్గా తీశారు. స్టార్టింగ్లో కొందరు కనిపిస్తారు, బట్ the end ఇది టూ క్యారెక్టర్ ఫిల్మ్ లాగానే ఉంటుంది. ఈ సినిమాని చూసేటప్పుడు వీళ్ళు యాక్టింగ్ ఎలా చేస్తున్నారని చూస్తే చూడొచ్చు, కానీ నిజానికి ఆడియో విన్నా సరిపోతుంది, అర్థమవుతుంది మూవీ స్టోరీ. ఫ్యామిలీతో ఈ మూవీని చూడొచ్చా అంటే ఎస్ చూడొచ్చు, అడల్ట్ కంటెంట్ ఏం లేదు. ఒక డైలాగ్స్ కొన్ని వర్డ్స్ వస్తాయి కానీ ఫ్లోలో వెళ్ళిపోతాయి, అవంత ఇబ్బంది పెట్టవు. మ్యూజిక్ కొన్ని చోట్ల ఓకే ఉంది, క్లైమాక్స్లో బాగానే ఉందని చెప్పుకోవచ్చు. మూవీ స్టార్టింగ్లో ten minutes and last ten మినిట్స్లో బాగుంటుంది. యాక్టింగ్ వైజ్ గుడ్, మూవీ పరంగా అంత ఎంగేజింగ్ ఫిల్మ్ అయితే కాదనిపించింది నాకైతే.
ఫైనల్గా ఈ మూవీ చూశాక నా ఒపీనియన్ అయితే ఇది.
మీలో ఎంతమంది ఈ మూవీ చూశారు, మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మీకు కనుక నా రివ్యూ నచ్చినట్లయితే మరిన్ని రివ్యూస్ కోసం మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.